శ్రీమాత్రే నమః. Shanidevudu ఇబ్బందులు పెట్టడం వెనుక ఆంతర్యం ఏమిటో, కారణాలేమిటో మనలో చాలామందికి తెలియదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని పనులంటే శనిదేవుడికి ఇష్టం ఉండదు. ఆ పనులు చేసినా లేదంటే చేయడానికి ప్రయత్నించినా శనిదేవుడికి కోపం వస్తుంది. దాని కారణంగా మనల్ని చాలా ఇబ్బందుల పాలు చేస్తాడు. మన జీవితాన్ని తలక్రిందులుగా చేయటానికి కూడా వెనుకాడడు. కాబట్టి శనిదేవుడికి ఇష్టం లేని ఆ పనులు గనక చేస్తే శనిదేవుడితో పాటు దరిద్ర దేవత కూడా మన నెత్తి మీద కూర్చుంటుంది. అలా శని ఆగ్రహానికి గురి కాకుండా ఉండడానికి మనం చేయకూడని ఆ పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, సాధారణంగా మనం అనుకున్న పనులు జరగకపోయినా, ఆర్థికంగా సమస్యలు వచ్చినా ఏలినాటి శని ప్రభావం నడుస్తోంది అని అంటూ ఉంటారు. అయితే అందరూ అనుకుంటున్న విధంగా Shanidevudu ఇబ్బందుల పాలు చేస్తాడా, అసలు అలా ఎందుకు చేస్తాడో అన్న విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా Shanidevudu, శనీశ్వరుడు అనగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు. శనిదేవుడిని తిట్టుకుంటూ కూడా ఉంటారు. కానీ అటువంటి అభిప్రాయం సరికాదు అని జ్యోతిష శాస్త్రం చెప్తోంది. ఎందుకంటే Shanidevudu మహాశివ భక్తుడు. చాలామంది ఎటువంటి చెడు పనులు జరిగినా కూడా ముందుగా శనిదేవుడిని తిట్టుకుంటూ ఉంటారు. కానీ మనం చేసే మంచి పనులే మనకి శ్రీరామ రక్ష అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక వ్యక్తి జన్మరాశి చక్రంలో చంద్రుడికి ముందు 12వ ఇంట లగ్నంలో చంద్రుడితో, చంద్రుడికి తర్వాత 2వ ఇంట శని ఉంటే ఆ వ్యక్తికి ఏలినాటి శని ఆరంభమైనట్టే అని చెప్పవచ్చు. అలాగే శని ప్రభావం 2.5 సంవత్సరాలు వంతున 3 సార్లు మొత్తం 7.5 సంవత్సరాల కాలం ఉంటుంది. దానాలు, ధర్మాలు, సత్కార్యాలు, సత్కాలక్షేపాలు చేస్తే Shanidevudu అటువంటి వ్యక్తులకి మేలే చేస్తాడు. అలాగే మనం చేసిన తప్పులకు వారి కర్మఫలం అనుభవించక తప్పదు. అయితే Shanidevudu అంటే భయపడి పూజించని వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ శనిదేవుడిని భక్తి శ్రద్ధలతో వేడుకోవడం వల్ల కూడా ఆయన సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు కలిగేలా కూడా దీవిస్తాడు.